విజయవాడ తాడేపల్లిలో సోమవారం Congress పార్టీ అధ్యక్షురాలు Ys Sharmila ఆధ్వర్యంలో వైఎస్ఆర్ 75వ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి Telangana CM Revanth Reddy తో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, ప్రభాకర్, సురేఖ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. 2029 ఎన్నికల్లో దేశంలో ప్రధానమంత్రిగా Rahul Gandhi, ఏపీలో ముఖ్యమంత్రి షర్మిల ఎన్నికవుతారని జోస్యం చెప్పారాయన. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేది షర్మిలేనని, ఆయన వారసురాలు ఆమె అని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కుటుంబ సభ్యులకు వారసత్వం రావడం కాదని పరోక్షంగా మాజీ సీఎం Ys Jagan పై విమర్శలు చేశారు. వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగించేవారే నిజమైన వారసులని పేర్కొన్నారు. వైఎస్ఆర్ పేరుతో వ్యాపారం చేసేవాళ్లు వారసుడు కాదు అని జగన్ పేరెత్తకుండా విమర్శించారు. ఇదే సమయంలో Kadapa ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒకవేళ అనుకోకుండా Kadapa ఉప ఎన్నిక వస్తే తాను అన్ని విధాలుగా షర్మిలకు తోడుగా ఉంటానని అన్నారు. ఆమె గెలుపు కోసం ఏమైనా చేస్తానని, అవసరమైతే Kadapa లోనే మకం వేసి గడప గడపకు తిరిగి ప్రచారం చేస్తారని అన్నారు. షర్మిల తిరుగులేని నాయకురాలుగా ఎదిగేందుకు Kadapa ఉప ఎన్నిక ఓ సువర్ణ అవకాశం లాంటిదని రేవంత్ రెడ్డి అన్నారు.